Hi friends, welcome to Shravani kitchen. Friends, rose syrup రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ rose సిరప్ని స్పెషల్లీ ఫాలుదాలో, మిల్క్ షేక్లో, అలాగే ice cream పైన కొద్దిగా వేసుకుని తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే ఈ rose సిరప్ని ఇంట్లోనే చాలా అంటే చాలా easy గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూశాక rose సిరప్ని కొనడం డబ్బులు వేస్ట్ అని అనుకుంటారు. అంత easy గా పర్ఫెక్ట్గా rose సిరప్ని చేసుకోవచ్చు. ముందుగా rose syrup చేయడానికి మంచి ఫ్లేవర్ వచ్చే rose ఫ్లవర్స్ని తీసుకోండి. హైబ్రిడ్ rose ఫ్లవర్స్ కాకుండా ఇలాంటివి ఎంచుకోండి. గులాబీ రెక్కలను ఇలా తీసుకుంటూ వాటర్లో వేసుకుందాం. ఇలాగే గులాబీ రెక్కలన్నిటినీ తీసుకుంటూ వాటర్లో వేయండి. వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి ఇలా స్ట్రెయినర్లో వేసి పెట్టండి. ఇందులోని ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా స్ట్రెయినర్ ద్వారా పోతుంది. ఒక గిన్నెలోకి ఒక కప్పు పంచదారను తీసుకోండి. ఒక కప్పు పంచదారకు ఒక కప్పు వాటర్ని యాడ్ చేయండి. ఇందులోనే సన్నగా కట్ చేసిన బీట్రూట్ ముక్కలను ఒక 3-4 వేయండి. ఇలా బీట్రూట్ వేయడం వలన ఇందులో మనం సపరేట్గా food కలర్ని యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. పంచదార కరిగింది. ఈ పాకాన్ని మనం లేత తీగ పాకం వచ్చేంత వరకు ప్రిపేర్ చేయాలి. చూడండి, ఇలా లేత తీగ పాకం రావాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇందులో శుభ్రం చేసి పెట్టిన rose పెటల్స్ని వేసి బాగా కలపండి. మూత పెట్టి అట్లీస్ట్ 4-5 గంటలైనా ఇలాగే వదిలేయండి. లేదంటే ఒక రోజు మొత్తం ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేయండి. వన్ డే తర్వాత చూస్తే గులాబీ రెక్కలకున్న సువాసనంతా కూడా ఈ rose సిరప్లో దిగిపోతుంది. ఈ rose సిరప్ని వడగట్టి ఒక గిన్నెలోకి తీసుకోండి. గులాబీ రెక్కలను నిదానంగా టీ స్ట్రెయినర్లో వేసి స్పూన్తో ప్రెస్ చేయండి. rose syrup అంతా కూడా గిన్నెలోకి వచ్చేస్తుంది. అంతే, మన rose syrup రెడీ అయిపోయింది. ఈ rose సిరప్ని ఎయిర్ కంటైనర్ బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు యూజ్ చేయొచ్చు. ఈ rose సిరప్ని మిల్క్ షేక్లో అలాగే ఫాలుదా రెసిపీస్లో ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇలా మనం ఇంట్లోనే సింపుల్గా rose సిరప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఒక 10 రూపాయల గులాబీ పువ్వులతో ఇంట్లోనే ఇలా rose సిరప్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన శ్రావణి kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.